Hello beautiful people, welcome back to our channel. Let's talk about something. It's me Supriya. మీకు ఈ రోజు అయితే ఎమి ఎమి ఎమ్మీగా ఉండి చికెన్ గ్రేవీ అయితే చూపించేస్తాను, అది కూడా మమ్మీ స్టైల్లో. ఎందుకంటే చికెన్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తాం. మా ఇంట్లో ముగ్గురం ఉంటే ముగ్గురం ఒక్కొక్క రకంగా చేస్తాం అనమాట. ఈ మధ్య చికెన్కి బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి పక్కన పడేస్తాం, కానీ ఇప్పుడు మళ్ళీ యథావిధిగా కుమ్మేస్తున్నాం అనమాట. యథా రాజా తథా ప్రజ అన్నట్టు మొత్తం కూడా ఒకరు తింటే చాలు, వాళ్ళకేం కాలేదు మాకేం కాదులే అని చెప్పేసి తినేస్తూ ఉంటాము. సో మేము కూడా ఆ బాపతి చెందిన వాళ్ళమే, మేము మాత్రం మినహాయింప చెప్పండి. సో చికెన్ గ్రేవీ ఎలా చేస్తుంది అనేది మీరు వీడియోలో చూస్తూ ఉండండి. నేను ఈ చికెన్ నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎలా వచ్చింది ఏంటి, మనం చేసిన అతి ప్రయోగాలు ఏంటి అనేది చిన్న ఇన్సిడెంట్ అయితే చెప్తాను. కొంచెం ఫన్నీగా కూడా ఉండొచ్చు, లేకపోతే మీలో ఎవరైనా కూడా ఇలా చేసి ఉండొచ్చు. ఫస్ట్ టైం మనం చికెన్ చేయడానికి వంట రూమ్లోకి అడుగుపెట్టినప్పుడు మొత్తం అన్ని ప్రాసెస్ అంతా చూసాం. ఇంతకీ మనం చికెన్ నేర్పించింది ఏంటో తెలుసా? మన యూట్యూబేనండి బాబు. యూట్యూబ్లో చూసినట్టు చూసింది చూసినట్టు చేయాలి అనుకున్నాను, కాకపోతే చూసింది చూసినట్టు కాకుండా మన సొంత తెలివితేటలు ఉపయోగించాను అనమాట. ఇంతకీ ప్రాసెస్ ఏంటంటే గరం మసాలు, ఎండుమిర్చి అన్నీ వేయించుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకునేసి చికెన్ వేసేసి ఫ్రై మాదిరి చేయాలి అని చెప్పేసి ప్రాసెస్. మనం ఏం చేసామంటే ఈ మసాలాలు వేసిన తర్వాత మిరప్పొడి కొంచెం తగ్గించుకుంటే కారం తగ్గుతుంది కదా, ఆహా ఇవన్నీ చేయలేదనమాట. మనము మిరప్పొడితో పాటు ఈ గరం మసాలాలన్నీ కూడా వేసేసి ఘాటు పెంచేసినాం. చూడడానికి కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉన్న చికెన్ ప్లేట్లోకి వచ్చిన తర్వాత ఒక ముద్ద నోట్లోకి పోతే నవరంధ్రాల నుంచి గాలి వెలుతురు వచ్చినట్టు రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు మా ఇంట్లో వాళ్ళంతా. సో దాంట్లో తీరిక కొంచెం నిమ్మరసం పిండి దాన్ని కొంచెం తగ్గించి వాటర్ వేసి ఫ్రైని కాస్త పులుసు చేసి పెట్టేసామన్నమాట లాస్ట్కి. అదనమాట నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఈ చికెన్తో. సో ఇలానే ఎవరైనా ఎక్స్పెరిమెంట్ చేయని పోయి బాగా ఇరుక్కుపోయి దాన్ని తినలేక ఒకటి అనుకుంటే ఇంకొకటి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఫైనల్గా మా మమ్మీ చేసిన చికెన్ గ్రేవీ అనమాట ఇది. దీన్ని ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే వడల్లోకి, అలాగే అన్నంలోకి, అన్నింటిలోకి బాగుంటుంది. మీ సైడ్ ఎవరైనా ఈ వీడియో వేరే సైడ్ చూస్తుంటే వాళ్ళు ఇడ్లీలోకి దోశలోకి వాడకుంటే చెప్పండి. మా తిరుపతి కడప సైడ్ ఇడ్లీలోకి దోశలోకి చికెన్ గ్రేవీ బేషుగ్గా తింటారు. అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయకుండా ఉంటే ట్రై చేసేయండి. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు చల్లుకొని గార్నిష్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అది కలర్ఫుల్గా కనపడాలి కాబట్టి. అండ్ ఫైనల్గా అది చిక్కబడింది అని తెలుసుకున్న తర్వాత రైస్లోకి చికెన్ గ్రేవీ వేసేసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది.